గడిచిన 10 రోజులుగా ఎండలు తీవ్రత పెరగటంతో ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. అత్యవసర పనుల కోసం బయటకు వెళుతున్న ప్రజలు ఎండ తీవ్రతకు నిమ్మరసాలు, జ్యూసులు, తాటి ముంజకాయలు, కొబ్బరి బొండం నీళ్లు తాగి దాహం తీర్చుకుంటున్నారు. మార్చి నుంచి ఎండలు పెరగటంతో వచ్చే మే నెలలో ఎండలు తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దాదాపుగా 41 డిగ్రీలకు ఉష్ణోగ్రత నమోదవుతూ ఉండటంతో చర్ల మండలంలోని వివిధ పనులకు వెళ్లేవారు సైతం ఇళ్ల నుండి బయటకు రావాలంటే భయపడుతున్న పరిస్థితి నెలకొంది. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దాదాపుగా చర్లలోని రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఉష్ణోగ్రత మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా అత్యవసర పనుల మీదే బయటికి రావాలని, నిర్లక్ష్యంగా ఉంటే ప్రజలు వడదెబ్బ బారిన పడే ప్రమాదం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎండలు బాగా పెరగడంతో ప్రజలు ఇళ్లల్లో ఉండలేక, అలా అని బయటకు రాలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, పిల్లలు సైతం తల్లడిల్లిపోతున్నారు. ప్రజలు గొడుగులు వేసుకుని వడదెబ్బ తగలకుండా చెవులకు టవల్స్ కట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో గత ఏడాదిలో పోలిస్తే ఈ ఏడాది మార్చి నెల నుంచి భానుడు వీర ప్రతాపం చూపిస్తున్నాడు. ఏప్రిల్ మాసం ప్రారంభం నుంచి విపరీతమైన ఎండలు ఉండటంతో వాతావరణంలోని భారీ మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. సాయంత్రం అవుతున్నా కూడా ఎండ వేడి గాలికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
తాగుతున్నారని.